నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాం. కాళేశ్వరం సంబంధించి కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగిందని మీరు నమ్ముతున్నారా అని మనం Mudhole ప్రజలను అడిగినప్పుడు అవును నమ్ముతున్నాం అనే వాళ్ళ సంఖ్య నలభై నాలుగు శాతం ఉంటే లేదు నమ్మట్లేదు అనే వాళ్ళ సంఖ్య ఇరవై శాతం మాత్రమే ఉంది. ఇదంతా కాంగ్రెస్ ప్రచారమే అనే వాళ్ళ సంఖ్య కూడా ఎక్కువగానే ఉంది, ముప్పై ఆరు శాతం. ఓవరాల్గా మాత్రం కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగిందని నమ్ముతున్నాము అనే వాళ్ళ సంఖ్య Mudhole నియోజకవర్గంలో ఎక్కువగా ఉంది. మరో క్వశ్చన్కి వెళ్దాం. కవితకు సంబంధించినటువంటి క్వశ్చన్. కవిత కొత్త పార్టీ పెడితే Mudhole నియోజకవర్గ ప్రజలు మద్దతు ఇస్తారా, మరో స్థానికంగా ప్రాంతీయ పార్టీకి మద్దతు ఇస్తారా అంటే కవిత కొత్త పార్టీకి సంబంధించి ఇస్తామనే వాళ్ళ సంఖ్య ఎనిమిది శాతం ఉంది. ఇప్పుడే చెప్పలేమనే వాళ్ళ సంఖ్య ఎనిమిది శాతంగా ఉంది. ఓవరాల్గా చె ఇవ్వము అనే వాళ్ళ సంఖ్య మాత్రం ఎక్కువగా ఉంది, ఎనభై నాలుగు శాతం. సో ఇది Mudhole కు సంబంధించినటువంటిది. ఇక ఫైనల్ క్వశ్చన్కి వెళ్దాం. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ ఎమ్మెల్యే ప్రాతినిధ్యం వహిస్తున్న Mudhole నియోజకవర్గంలో ఇక్కడ ప్రజలు ఏమనుకుంటున్నారు, ఎవరికి మద్దతు ఇవ్వబోతున్నారు? అధికార కాంగ్రెస్ పార్టీకా లేదా ప్రతిపక్ష బీఆర్ఎస్కా, లేదు తాము కొంత విలక్షణంగా తీర్పిచ్చినటువంటి మొన్నటి ఎన్నికల్లో లాగా బీజేపీకి మద్దతు ఇస్తారా? స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎవరికి మద్దతు ఇవ్వబోతోంది Mudhole నియోజకవర్గం చూద్దాం. ఫైనల్ క్వశ్చన్, స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరు ఎవరికి మద్దతు ఇస్తారని మన Mudhole నియోజకవర్గాల ప్రజలను అడిగితే కాంగ్రెస్కు మద్దతు ఇస్తామనే వాళ్ళ సంఖ్య ఇరవై ఎనిమిది శాతం, బీఆర్ఎస్కు మద్దతు ఇస్తామనే వాళ్ళ సంఖ్య ఇరవై నాలుగు శాతంగా ఉంది, బీజేపీకి మద్దతు ఇస్తామనే వాళ్ళ సంఖ్య ముప్పై రెండు శాతంగా ఉంటే ఇండిపెండెంట్ అభ్యర్థికి మద్దతు ఇస్తామనే వాళ్ళ సంఖ్య పదహారు శాతంగా ఉంది. ఓవరాల్గా పెద్ద గ్యాప్స్ ఏం లేవు, twenty four, twenty eight, thirty two మూడు పార్టీలకు సంబంధించి. కానీ ఎడ్జ్ మాత్రం ఈ ఉన్నంతలో థర్టీ టూ పర్సెంట్ బీజేపీకి సపోర్టుగా ఉంది ఎక్కువగా. బీజేపీ ఎమ్మెల్యే తన గ్రిప్ని తన నియోజకవర్గంలో కొనసాగిస్తున్నారని చెప్పుకోవచ్చు. చాలా స్ట్రాంగ్ లీడర్ రామారావు పటేల్. అంతకుముందు కాంగ్రెస్లో ఉన్నారు, ఇప్పుడు బీజేపీలో ఉన్నారు. బీజేపీ ఎమ్మెల్యేగా గెలిచారు. నిర్మల్లో, నిర్మల్, Mudhole ఈ నియోజకవర్గాల్లో చివరి నిమిషంలో ఎలక్షన్కి ముందు అభ్యర్థులు పార్టీ మారి బీజేపీ నుంచి గెలిచిన అభ్యర్థులు వీళ్ళు. సో Mudhole నియోజకవర్గంకి సంబంధించినటువంటి పరిస్థితి ఇది.